హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే కొత్త బ్రేక్ఫాస్ట్తోనైతే వచ్చేసాను. మన ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోతుంది కదా, అస్సలు ఇడ్లీ తినని వాళ్ళ కోసం అయితే ఇది కొత్త బ్రేక్ఫాస్ట్ అంది. ముందుగా ఒక బౌల్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. టీ గ్లాస్తో ఆ గ్లాస్ని అయితే మిడిల్ పాయింట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఈ ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ పిండి ఆ గ్లాస్ మిడిల్ పాయింట్లో ఉంది కదా, రౌండ్గా ఇలా ఆ పిండిని అయితే సర్కిల్లో వేసేసి తర్వాత అయితే స్టవ్ ఆన్ చేయాలి. ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలండి. ఆన్ చేసిన తర్వాత సిమ్లో పెట్టుకున్నాక లిడ్ అనేది క్లోజ్ చేయాలి. గ్లాస్లో ఫుల్గా వాటర్ తీసుకోకుండా హాఫే తీసుకోవాలి, ఎందుకంటే మనకు అది బాయిల్ అవుతుంది కదా, వాటర్ బాయిల్ అయ్యి మళ్ళీ ఆ పిండిలో పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా హాఫ్ వరకే తీసుకోవాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ అయితే చూపిస్తున్నాను. వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి కదా, ఇంకా కాలేదండి, పిండి అలాగే వస్తుంది కాబట్టి రిపీటెడ్గా ఇంకో 5 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. వాటర్ అనేవి తక్కువ తీసుకోవాలండి. చూడండి ఎంత పైకి వచ్చేసాయో, ఎంత చక్కగా అయిందో చూడండి. రెడీ అయిందండి మన బ్రేక్ఫాస్ట్ అయితే. తర్వాత అయితే కొద్దిసేపు ఇది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ దాన్ని అలాగే వదిలేయాలండి. చల్లారాక ఆ గ్లాస్ అయితే మెల్లగా తీయండి. ఒక క్లాత్తో కానీ దేనితోనైనా తీయండి మెల్లగా, హీట్ ఉంటుంది కదా. తీసేసి ఒక నైఫ్ తీసుకొని, నైఫ్ లేదంటే స్పూన్ ఏదైనా తీసుకొని ఇట్లా సర్కిల్గా ముందుగా ఇలా తీసుకోవాలండి. కొంచెం కష్టమే, బట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా చూడండి, ఇలా తీరిగ్గా తీయాలి. ఇలా తీయకుండా మిడిల్లో మనం కేక్ లాగా ఇలా కట్ చేసుకొని తీసుకుంటే మనకు ముక్కల్లాగా చక్కగా వస్తాయండి. పిల్లలకు కూడా అలాగనే తీసేసి ప్లేట్లో పెట్టేస్తే వాళ్ళే తినేస్తారు. ఇలా అయితే ఒక్కొక్కటి తీసుకోవాలండి. కింద అడుగు భాగము మాడినట్లు కంపల్సరీ మాడుతుందండి, కానీ అది కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. అది నచ్చే వాళ్ళు తినచ్చు, నచ్చని వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి, పడేయండి. నేనైతే తినేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. అసలు ఇడ్లీలా కాకుండా టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. మాడిందైతే చాలా బాగుంటుందండి, నేనైతే తినేస్తా. ఇదైతే కారం పొడితో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే కారం పొడితో అయితే ట్రై చేసేస్తున్నాను. కారం పొడి విత్ నెయ్యి వేసేసుకొని తినేయడమే. పిల్లలు అలా తినరు కాబట్టి పిల్లల కోసం అయితే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసి వాళ్ళకైతే సర్వ్ చేసేసాను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేశారండి. ఇడ్లీలు అయితే ఇన్నిగనం తినరు కానీ ఇదైతే చక్కగా తినేశారు, ఇష్టంగా తినేశారండి. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.